మహాదేవుని యొక్క పరిశుద్ధ నామమున నా ప్రియమైనటువంటి క్రైస్తవ మిత్రులకు, స్నేహితులకు అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామమున నా యొక్క వందనములు, శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రత్యేకించి నేను మాట్లాడేది ఏంటంటే దశమ భాగముల గురించి. దశమ భాగములు నేటికి కూడా కొందరు పాస్టర్లు దశమ భాగాలు ఇవ్వాలని సంఘాల్లో ప్రకటించడము, విశ్వాసుల్ని ఇబ్బంది పెట్టడం జరుగుతూ ఉంది. దీనివల్ల సమాజంలో క్రైస్తవ్యానికి చాలా చెడ్డ పేరు వస్తుంది. ఈ పాస్టర్లు మోసం చేసి దోచుకుంటున్నారు, అమాయక ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నారు అనేటటువంటి నింద ఒకటి ఉన్నది చూడండి. క్రైస్తవ్యం అంటే గిట్టని వారు నింద మోపినా, ఆరోపణ చేసినా అది ప్రాబ్లం కాదు. నిందను భరించడానికి, ఆనందంగా దాన్ని స్వీకరించడానికి నేనైతే సిద్ధంగా ఉన్నాను. కానీ కొంతమంది నిజంగానే దశం భాగాలు డిమాండ్ చేస్తున్నారు సంఘాల్లో. ఇది చాలా విచారకరమైన సంగతి. అయితే ఇది దేవుని వాక్యానికి విరోధంగా ఉంది కనుకనే, ఏమిటి దశమ భాగాలు అడగడం దేవుని వాక్యానికి విరుద్ధమైనది కనుకనే నేను నోరు ఇప్పవలసిన పరిస్థితి ఏర్పడింది. ఖచ్చితంగా మీరందరూ కూడా చివరి వరకు చూడండి. దశం భాగాలు నేడు ఉన్నాయా లేవన్న దాని గురించి మీరు తెలుసుకొని కోరుతున్నాను. ప్రశ్నించండి. మీ పాస్టర్ గారు అడిగితే ఎక్కడుందో చూపించండి అయ్యగారు, మేము ఇస్తామని. వారు చూపించలేరు. నేటి క్రైస్తవ్యానికి దశమ భాగాలు ఉన్నాయా లేవా అన్న దాని గురించి నేను కొద్ది మాటలే మాట్లాడతాను. మీరు చాలా జాగ్రత్తగా వింటే మీరు అర్థం చేసుకోవచ్చని ఆశపడుతున్నాను. మొట్టమొదటిగా మనం తెలుసుకోవాల్సింది ఏంటన్నట్లయితే, మనము క్రొత్త నిబంధన కాలంలో ఉన్నాము, పాత నిబంధన కాలంలో మనం లేము. ఇది ఫస్ట్ పాయింట్ అండి. పాత నిబంధన వేరు, క్రొత్త నిబంధన వేరు. నిబంధన అంటే చట్టము, లా, ఆజ్ఞలు, విధి విధానాలు ఖచ్చితంగా అనుసరించి తీరవలసిందే. ఇది నిబంధన యొక్క అర్థం. తర్వాత ఇంకో ముఖ్యమైన విషయం ఏంటన్నట్లయితే, చట్టాన్ని ఉల్లంఘిస్తే ఖచ్చితంగా దేవుడు శిక్షిస్తాడు, దేవుని యొక్క తీర్పుకు గురికాక తప్పదు. ఇది కూడా మనం గమనించాలి. అయితే పాత నిబంధనలో యూదులకు ఖచ్చితంగా దశం భాగాలు ఇవ్వాలనేటటువంటి ఆజ్ఞ ఉన్నది ఇశ్రాయేలు జనాంగానికి, అంటే యూదులకు. అయితే పాత నిబంధన కాలంలో ఆ నిబంధన ప్రకారముగా యూదులు తప్పనిసరిగా దేవునికి అనగా లేవీయుల చేతికి దశమ భాగాలు ఇవ్వాలి అనేటటువంటి ఒక చట్టం ఉన్నది, వాళ్ళకి రూల్ ఉంది. వారి ధర్మశాస్త్రం ఖచ్చితంగా చెప్తుంది అది. ఆనాటి యూదులు దానికి ఖచ్చితంగా బద్ధులై ఉండాలి, ఇవ్వాలి. అయితే నిబంధన మారిన తర్వాత, అంటే క్రొత్త నిబంధనలో దశమ భాగము ఇవ్వాలనేటటువంటి కనీసం ప్రసక్తి ఎక్కడా లేదండి. ఉంటే చూపించండి, అంగీకరిస్తాం. క్రొత్త నిబంధనలో దశమ భాగము వసూలు చేయమని లేక అడగమని ఇవ్వాలని ఎక్కడా కూడా వ్రాయబడలేదు. మనము క్రొత్త నిబంధన కాలములో ఉన్నాము, మనం యూదులు కాము. పాత నిబంధన కాలములో లేవీలు యాజకులై ఉండేవారు, యూదులు వారికి అన్నిటిలో కూడా దశమ భాగాలు ఇచ్చేవారు. నేడు మన యూదులు కాము, నేడు లేవీలు యాజకులు కారు. ఆరాధన విధానం అంతా మారిపోయింది. బలులు అర్పించడము లాంటి అనేకమైనటువంటి ధూపదీపాలు అవన్నీ కూడా మనకు నిలిపివేయబడ్డాయి. క్రొత్త ఆరాధన ఇచ్చాడు, ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ నిబంధనలో, ఈ క్రొత్త నిబంధనలో ఎక్కడ కూడా దశమ భాగం ఇవ్వమని ఆజ్ఞ లేదు. అయితే ఇప్పుడు యాజకులు లేరా అంటే అందరూ యాజకులే, క్రైస్తవులు అందరూ యాజకులే. మొదటి పేతురు 2వ అధ్యాయం 9వ వచనం చూసినట్లయితే క్రైస్తవులందరూ కూడా రాజులైన యాజక సమూహము అని వ్రాయబడి ఉంటుందండి. ఇక క్రొత్త నిబంధనలో ఇచ్చే విధానం గురించి మనం చాలా జాగ్రత్తగా పరిశీలిద్దామండి. మొదటి కొరింథీ 16వ అధ్యాయము 1-2 వచనాలు చూస్తే, పరిశుద్ధుల కొరకైన చందా విషయం అయితే నేను గలతీయ సంఘమునకు నియమించిన ప్రకారం మీరును చేయుడి. నేను వచ్చినప్పుడు చందా పోగు చేయకుండా ప్రతి ఆదివారమున మీలో ప్రతి వాడును తాను వర్ధిల్లిన కొలది తన యొద్ద కొంత సొమ్మును నిల్వ చేయవలెను. వర్ధిల్లిన కొలది అన్నాడు కానీ దశమ భాగం అనలేదండి. గమనించండి, వర్ధిల్లిన కొలది దేవునికి ఇవ్వాలి, అంతేకాని దశమ భాగం అని ఇక్కడ వ్రాయబడలేదు. అదేవిధంగా ఇంకో రెఫరెన్స్ చూద్దామండి. 2వ కొరింథీ 9వ అధ్యాయం 7వ వచనం చూసినట్లయితే అక్కడ కూడా ఇచ్చుట గురించి రాశాడండి. సణుగు కొనకయు బలవంతముగా కాకయు ప్రతి వాడును, అంటే క్రైస్తవులను ప్రతి ఒక్కరు కూడా తన హృదయంలో నిశ్చయించుకున్న ప్రకారం ఇయ్యవలెను. హృదయంలో నిశ్చయించుకొనకొలది ఇవ్వాలి. దశమ భాగం ఇస్తాడు, లేక 5వ భాగం ఇస్తాడు, లేక 20వ భాగం ఇస్తాడు, లేక మొత్తం ఇస్తాడు, ఆయన ఇష్టం అది. సణుగు కొనకయు బలవంతముగా కాకయు అంటే ఎవరు బలవంతము చేయకూడదు. దశమ భాగం ఇవ్వండి, లేకపోతే దేవుడు శపించేస్తాడు, మీకు దీవెనలు రావు అని అనడానికి ఏ సేవకుడికి కూడా అధికారం లేదు. సణుగు కొనకయు బలవంతముగా కాకయు, నేడు బలవంతంగా చెప్తున్నారు దశమ భాగం ఇవ్వకపోతే మీకు శాపగ్రస్తులు అవుతారని చెప్తున్నారు. దశమ భాగానికి ప్రసక్తి లేదండి. సణుగు కొనకయు బలవంతముగా కాకయు అంటే వారు బలవంత పెట్టబడకూడదు, వారి మీద ప్రెషర్ ఉండకూడదు కానుకల విషయంలో. ప్రతి వాడును తన హృదయంలో నిశ్చయించుకున్న ప్రకారము ఇయ్యవలెను అంటూ ఉత్సాహముగా ఇచ్చువానిని దేవుడు ప్రేమించును. ఉత్సాహంగా ఇవ్వాలి. ఎవరు చాయిస్ అంటే సేవకుడు కానుకల గురించి ఫలానంత ఇవ్వండి అని చెప్పే అధికారము క్రొత్త నిబంధన ఇవ్వలేదు.
విశ్వాసులు వారు వర్ధిల్లిన కొలది తమ హృదయములో నిశ్చయించుకున్న ప్రకారము సణుగు కొనకయు, అంటే సణుగులు ఎప్పుడు వస్తాయండి? మీరు పలానంత ఇవ్వండి అని డిమాండ్ చేస్తే సణుగులు వస్తాయి. కనుక వారు ఫ్రీగా ఉత్సాహముగా వారు హృదయములు అనుకున్న ప్రకారం ఇవ్వాలి తప్ప పలానంత ఇవ్వండి అని అడగడానికి క్రొత్త నిబంధనలో నో ఛాన్స్. ఉంటే చూపించండి దశం భాగం ఇవ్వండి అని. ఇందులోని పైకి వెళ్ళి 5వ వచనం చూసినట్లయితే పిసినితనముగా ఇయ్యక ధారాళముగా ఇయ్యాలి. అంటే పిసినారిగా ఉండకుండా వారి మట్టుకు వారి నిర్ణయించుకున్న వాళ్ళు తప్ప ఒకరు మీరు పలానంత ఇవ్వండి అడగడానికి ఎటువంటి సేవకుడికి అధికారం లేదు. పాత నిబంధన కాలంలో ఆనాటి లేవీలు కానీ ధర్మశాస్త్రం కానీ ప్రజలు చేసింది అధికారం అన్నది అడగడానికి, నేడు మాత్రం అది లేదు. అయితే కంక్లూజన్ ఏంటన్నట్లయితే దశమ భాగం అడుగుతున్నటువంటి సేవకుల గురించి మాట్లాడితే ఆ సేవకుడు ఒకటి నేటికి పాత నిబంధన అమల్లో ఉందనుకునేటటువంటి అజ్ఞానుడైన సేవకులు అడుగుతారు. రెండవది డబ్బు కావాలి అనేటటువంటి ధనాపేక్ష గల సేవకులు అడుగుతారు. ఈ రెండు రకాల వాళ్ళు అడుగుతారు. ఛాలెంజ్ కాదు కానీ నేను అడుగుతున్నానండి మీకు, ఎక్కడైనా కానీ క్రొత్త నిబంధనలో దశమ భాగము అడిగిన విధానం, క్రొత్త నిబంధన అంటే అపోస్తుల కార్యం 2వ అధ్యాయం నుంచి ప్రకటన గ్రంథం వరకు క్రొత్త నిబంధన. అందులో ఎక్కడైనా ఉంటే మీరు చూపించండి, అడగండి, డిమాండ్ చేయండి. ఖచ్చితంగా క్రైస్తవులు దశమభాగం ఇవ్వాలని ఉంటే చూపించండి, లేనట్లయితే ఎక్కడి నుంచి అయినా నోరు మూసుకుని ఊరుకోండి. ఎందుకన్నట్లయితే మీ వల్ల క్రైస్తవ్యానికి బ్యాడ్ నేమ్ వస్తుంది, మతోన్మాదులు రెచ్చిపోతున్నారు. దశం భాగాలు దశం భాగాలు అడుగుతారు, మీరు ప్రజలు దోచుకుంటారని. బైబిల్లో లేనిది ఎందుకండి చేస్తారు? మిమ్మల్ని బట్టి నా నామము అన్యజనుల మధ్య దూషింపబడుచున్నదన్న మాటకు కారకులు మీరే. కాబట్టి దశం భాగాలు నేడు లేవు, అది కేవలము పాత నిబంధన కాలపు ఆజ్ఞ, క్రొత్త నిబంధన లేదు. పాత నిబంధన కొట్టివేసి దేవుడు క్రొత్తది ఇచ్చాడు. క్రొత్త నిబంధనలో మనము ఇక్కడ ఉన్న ఆజ్ఞల ప్రకారం నడుచుకుందాం. అప్పుడే శిక్షకు గురి కాకుండా నీతిమంతులుగా ఉంటాం. అందరికీ వందనములు. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.